ఈరోజు మనము శ్రీ భగవద్గీత తృతీయ అధ్యాయము కర్మయోగం గురించి తెలియజేసుకుందాం. అసలు కర్మయోగము అనేది మనకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం చర్చించినట్లయితే, ఈ లోకంలో ఏ జీవి కూడా కర్మ చేయక తప్పదు. ఏ జీవి అయినా సరే కర్మలు చేయవలసిందే. వారి వారికి నియతములైన కర్మలను వారు తప్పక నిష్కామ బుద్ధితో ఆచరించవలసిందే ఆచరించాల్సిందే. అంటే ప్రతి మనిషి తన అదేవిధంగా ప్రతి జీవి వాటికి అవసరమైనటువంటి కర్మలను అవి ఆచరించాల్సిందే, ఎటువంటి సందేహము లేదు. అదేవిధంగా వాళ్ళకి విధిచే వచ్చే కర్మలు కానీ, విద్యుత్ విద్యుక్త కర్మలు కానీ ఫలాపేక్ష లేకుండా, ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా, స్వార్థ బుద్ధి లేకుండా ఈశ్వరార్పణ బుద్ధితో గావించాలి ఎవరైనా సరే ఈ కర్మల్ని. అయితే ఈ కర్మలు ఏ బంధాన్ని దారితీస్తాయి, అదేవిధంగా ఈ కర్మలు ముక్తికి ఎలా దారితీస్తాయో తెలియజేసేదే ఈ కర్మయోగం అన్నమాట. ధూమేన రవియతే వహ్నిర్యథ దర్శమలేన చ యథోల్బేనావృతో గర్భస్తదా తేనేదమావృతం. ధూమేన రవియతే వహ్నిర్యథ దర్శ్యో మలేన చ యథోల్బేనావృతో గర్భస్తథ తేనేదమావృతం. ఇక్కడ పొగచేత అగ్నియు, మురికి చేత అద్దమును, మావి చేత గర్భమునందలి శిశువును కప్పబడి ఉండునట్లుగా కామము చేత ఆత్మజ్ఞానము కప్పబడి ఉండును. ఈ శ్లోకంలో కొన్ని అర్థాలు తెలుసుకున్నట్లయితే, ధూమేన రవ్యతే వహ్నిర్యథ అంటే పొగచేత అగ్నియు అని, దర్శమలేనచ అంటే మురికి చేత అద్దమును అని, యథోల్భేనావృతో గర్భస్థద అంటే మావి చేత గర్భమునందలి శిశువును కప్పబడి ఉన్నట్లు.
తేనేదమావృతం అంటే కామము చేత ఆత్మజ్ఞానము కప్పబడి ఉంటుట అన్నమాట. అంటే ఈ టోటల్ మీనింగ్ ఏంటంటే, పొగచేత అగ్నియు కానీ, మురుగు చేత అద్దమును కానీ, మావి చేత గర్భమునందుల శిశువు కానీ ఎలా కప్పబడి ఉండునో అదేవిధంగా కామముతో చేత ఆత్మజ్ఞానము కప్పబడి ఉండును. ఇదే కర్మయోగము. ఈ కర్మయోగమునందలి ప్రధాన విషయములు ఏంటంటే, అనాసక్తి భావంతో నియత కర్మలను ఆచరించుట ఉత్తమమని నిరూపించుట. అదేవిధంగా ఫలాపేక్ష లేక చేయబడు కర్మ యజ్ఞమేనని, అట్టి యజ్ఞమును ఆచరించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేయుట. అదేవిధంగా జ్ఞానియు సాక్షాత్ భగవంతుడు కూడా లోక సంగ్రహార్థము కర్మలు చేయవలసిందేనని తెలియజేయుట. అజ్ఞాని యొక్కను జ్ఞాని యొక్కను లక్షణములను పేర్కొనుట. రాగ ద్వేషరహితముగా కర్మలను ఆచరించవలసిందేనని ఉద్బోధించుట. అదేవిధంగా కామ క్రోధముల స్వభావములను వాటిని ఎలా జయించవలసిన ఎలా జయించాలి అనే పద్ధతిని తెలియచేయుట. ఈ కర్మయోగం నంది నందలి ప్రధాన విషయాలు.